పాంప్లెంట్స్ ఉంటాయి, తెలుగులో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి. ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు చదువుకోవడానికి ఈ పాంప్లెంట్స్ అయితే వాళ్ళకి ఇవ్వచ్చు. ఈ బుక్స్ మాత్రం ఈ సెంటర్లోనే ఉంచుకోవాలండి. మీరు చదువుకోవడానికి, వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడానికి ఇవి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ సెంటర్లో అప్లికేషన్ ఎలా ఇవ్వాలి, అప్లికేషన్ ఇస్తే ఎదుటి పార్టీకి నోటీస్ ఎలా ఇవ్వాలి, వాళ్ళిద్దరు వచ్చిన తర్వాత సమస్య పరిష్కారం అయిన తర్వాత అగ్రిమెంట్ ఎలా రాయాలి, మనం పాటించాల్సినటువంటి నియమాలు ఏంటివి అనేటువంటివి కూడా మనం ఒక సెట్ చేసాము. అది ఇప్పుడు శ్రీకాంత్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాము. వారు వీటిని ఫోటోస్టాట్ తీసి వాడుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాము. పొన్న శ్రీదేవి గారు ప్రదేశ్ నుంచి వచ్చారు. వారు చేతుల మీదుగా మధ్యప్రదేశ్ ఇండోర్లో స్టార్ట్ అయినటువంటి కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ ఇప్పుడు అక్కడ దాదాపు అన్ని కమ్యూనిటీస్కి మీడియేషన్ సెంటర్స్ అనేటువంటివి ఇండోర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సెంటర్స్ దిగ్విజయంగా నడుస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ ఆ కమ్యూనిటీ మీడియాగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ ఆ సమస్యల్ని పరిష్కరిస్తూ చాలా ముందుకెళ్తున్నారు. మూడు రోజుల ట్రైనింగ్ పీరియడ్లో మనకు మధ్యప్రదేశ్ నుంచి వచ్చినటువంటి మహమ్మద్ షమీం గారు త్రీ డేస్ మనతో ఉండి మనకిక్కడ నూట యాభై మందికి ట్రైనింగ్ ఇచ్చారు. అంటే మామూలుగా ఈ మీడియేషన్ అండ్ మధ్యవర్తిత్వం అనేటువంటిది మనకేం కొత్త కాదు. మనం మన కమ్యూనిటీస్లో గ్రామాలలో పంచాయతీలు చేస్తూ ఉంటారు. ఆ పంచాయతీ పద్ధతిని ఒక సిస్టమటైజ్డ్గా మనం ఇప్పుడు మీడియేషన్ అని పిలుస్తున్నాము. కానీ మధ్యవర్తులు గ్రామాలలో చేసేటటువంటి పంచాయతీలు ఒక రకంగా ఉంటాయి.